స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడగొడతాం. స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడగొడతాం. బీసీలకు 42% రిజర్వేషన్లు వచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు.
జై బీసీ, బీసీల ఐక్యత. ఈరోజు మా బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము పిలుపు మేరకు బంద్లో ఈరోజు పాల్గొనడం జరిగింది. షాద్నగర్ టౌన్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున వచ్చి ఈ బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. బీసీలకు 42% ఇవ్వడం కోసం మేము అంగీకారమే, మేము వ్యతిరేకత కాదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో కళ్ళబొల్లి మాటలు చెప్పి అందులో వేరే రిజర్వేషన్కు పనికి రానోళ్ళను చేర్చడం వల్లనే ఈరోజు మేము రిజర్వేషన్కు ఇవ్వలేకపోయినాం. ఇలా మేము చెప్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, అయ్యా నిజంగా 42% బీసీలనే దారిద్ర్య రేఖ బీసీలనే దాంట్లో పొందుపరచండి. తప్పనిసరిగా మా గవర్నర్, మా రాష్ట్రపతి తోటి ఆమోదము తక్షణమే తెలుపుతాం. కానీ నువ్వు అట్లా చేసింది ఏంటి? 42%లో బీసీలనే పేరు చెప్పి ఇతరులను చేర్చి వాళ్ళకు రిజర్వేషన్కు అర్హులు కానోళ్ళను చేర్చినందుకే మేము ఇవ్వడం లేదు. దయచేసి ఇలా మేము చెప్తా ఉన్నాం, మీరు చేర్చే వరకు మేము ఇలాగనే ఉంటాం. మేము వ్యతిరేకత కాదు బీసీలకు, బీసీలకు దారిద్ర్య రేఖ దిగువ మా ప్రధానమంత్రి ఒక బీసీ బిడ్డ, బీసీలకు పెద్ద బిడ్డ వేస్తున్నటువంటి నాయకత్వం మాది. కనుక మేము 42% ఇస్తాము. కానీ మీరు అందులో చేర్చిన ఏదైతే మిగతా వాళ్ళ కులాలను తొలగించి నిజంగా బీసీలకు 42% కాదు, ఇంకో శాతం ఎక్కువ ఇస్తాం మేము. ఆ 42%ని బీసీలకే కుదీకరించి నువ్వు పంపినట్టయితే తప్పనిసరిగా మేము ఆమోదిస్తాం. బీసీలకు వ్యతిరేకత కాదు, బీసీలు దారిద్ర్య దిగువలో ఉన్నారు. బీసీ బిడ్డలు అన్ని రంగాలలో ఎదగాలనే, ఇలా అన్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పోవాలనే మా నరేంద్ర మోడీ మా నాయకుడు మరి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి బీసీలకు పెద్దపీట వేస్తున్నటువంటి మా బీజేపీ పార్టీకి ఎప్పుడు వ్యతిరేకత కాదు. బీసీలకు అండగా ఉంటాం, బీసీలకు నిలబడతాము. స్థానిక సంస్థల గెలుపు కోసమే వాళ్ళు చేసిండ్రు. ఇలా రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, నీకు తెలియదా 50% మించరాదని, 50% రిజర్వేషన్ రాజ్యాంగంలో ఉన్నది మించరాదని? దాన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళ ఓట్లు దండుకోరిక చేసినావు తప్ప నిజంగా నీతిగా అందులో చేర్చినట్టయితే తప్పనిసరిగా మా రాష్ట్రపతి మా గౌరవంతో ఆమోద ముద్ర వేసి బీసీలకు న్యాయం చేసే దిశగా మేము అనుకూలంగా ఉన్నామని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
భారత్ మాతాకి. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, హైడ్రామా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలను మోసపూరితమైనటువంటి హామీలతో మభ్యపెట్టి ప్రజల యొక్క మతిని దారి మళ్లించడానికి మొదలుపెట్టిన హైడ్రామా కనీస అవగాహన లేని ప్రతిపాదనను ముందుకు తీసుకురావడం, 50% మించిన బీసీ రిజర్వేషన్లు పెట్టడము, అందులో అన్య మతస్థులను అందులో కలపడము, పూర్తిగా బీసీలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఈనాడు దేశ ప్రధాని ఒక బీసీ బిడ్డ రాబోయే ఎలక్షన్లలో బీసీ ముఖ్యమంత్రిని ప్రకటిస్తుంది భారతీయ జనతా పార్టీ అని ఆనాడే పేర్కొనడం జరిగింది. ఈరోజు బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. స్థానిక ఎలక్షన్ల దృష్టిలో ఉంచుకొని ప్రజలను 6 గ్యారెంటీల దారి మళ్లించడానికి ఈ ఆడుతున్నటువంటి హైడ్రామా, ఈ యొక్క రిజర్వేషన్ల పేరుతో బీసీల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏ దాంట్లో అయితే అమాయకులు ఉన్నారంటే ఈ బీసీల అమాయకులు ఎవరు కూడా మరి ఎటు ప్రశ్నించారని చెప్పి ఇప్పటికీ 2 సంవత్సరాలు పదవీ కాలం ముగియవస్తున్నా 20,000 కోట్ల రూపాయలు మరి బీసీలకు కేటాయించాల్సిన ధనాన్ని మరి 40,000 కోట్లు దాటింది. మరి ఇప్పటికి కూడా ఒక్క రూపాయి కూడా బీసీలకు ఎటువంటి కార్యక్రమాలకు వెచ్చించకుండా కాలాన్ని వృధా చేస్తూ ఈరోజు కేవలం బీసీలను అవమానపరుస్తున్నటువంటి పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ. ఈ హైడ్రామా, ఈ ప్రజలను మోసం చేయడానికే కంకణం కట్టుకున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుప్ప కూలిపోతా ఉందని చెప్పి ఈ రాబోయే స్థానిక ఎలక్షన్లో ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల యొక్క ఈరోజు బీసీలకు వ్యతిరేకంగా మీరు రాజ్యం నడపలేరనేది ప్రజలు మీకు రాబోయే స్థానిక ఎలక్షన్లో తెలియజేస్తారని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాము.